ఇదిగోండి.
Thank you sir.
ఉంటాం సార్.
ఇదిగో తీసుకో.
చాలా thanks రా. ఆపదనగానే ఎందుకు ఏంటని అడగకుండా మధ్యలో ఉండి డబ్బులు ఇప్పించావు. ఏదైనా నువ్వు దేవుడురా.
ఏ ఆపరా, స్నేహితుల మధ్య ట్యాంక్స్ ఏంటి? ముందేదో ఆపదన్నావు కదా, ఆ పంచుడు.
సరేరా.
పద.
హలో మస్తాన్ గారు.
సార్.
అమౌంట్ పంపించలేదు, ఆరు నెలలు అన్నారు, సంవత్సరం అయిపోయింది.
మా ఫ్రెండ్ ఇవ్వలేదండి.
<laughs> చూడండి, మీ మీద నమ్మకంతో ఇచ్చాను. ఫ్రెండ్ ఇవ్వలేదా వాడివ్వలేదా అని సాకులు చెప్పొద్దు, ముందు అమౌంట్ పంపించండి.
అలాగే సార్, నేను తీసుకొచ్చిస్తా.
ఈడొకడు. చెప్తున్నా.
కట్ చేస్తున్నాడేంటి ఫోను? ఆఫీస్ దగ్గరికి వెళ్దాం. ఏంటి సుధా, ఫోన్ చేస్తుంటే ఫోన్ కట్ చేస్తున్నావు?
సరే, నేను బిజీగా ఉన్న విషయం చెప్పరా.
అదే ఆ సార్ దగ్గర నీకు డబ్బులు ఇప్పించాను కదా, లేట్ అయిపోయిందని ఫోన్ చేసి గొడవ చేస్తున్నాడు.
రేయ్, టైట్గా ఉందా నాలుగు రోజులు ఆగమని చెప్పకుండా దేనికిరా మాటి మాటికి ఫోన్ చేసి విసిగెత్తనావు?
విసిగిస్తున్నానా? అదేంటి సుధా అలా మాట్లాడతావు?
మరే
అవసరం అనగానే ఇచ్చారు, ఆరు నెలలు ఇస్తా అన్నాం, సంవత్సరం అవుతుంది.
అవును ఇప్పించావురా. ఇప్పుడేంట్రా, స్నేహాన్ని నమ్మి నువ్వు నాకు ఇప్పించావు, నిన్ను నమ్మి ఆడిచ్చాడు. మధ్యలో నువ్వే స్నేహితుడిగా ఏదో ఒకటి చేయకుండా ఎందుకురా నన్ను దెయ్యంలాగా పట్టుకుని పీడిస్తున్నావు?
అవునులే, ఆ రోజు ఆపదలో డబ్బులు ఇప్పిస్తే దేవుళ్లా కనిపించాను, ఇప్పుడు అప్పు తీర్చరా అంటే దెయ్యంలా కనిపిస్తున్నా. అరే పెద్దోళ్ళేది ఊరికే చెప్పరు, తనకు మాలిన ధర్మం పనికిరాదని. అది నువ్వు నాకు బాగా తెలిసొచ్చేలా చేసావు కదరా. అరే తప్పు చేసినట్టుకు శిక్ష తప్పదురా. ఇక్కడ నేను చేసిన తప్పేంటంటే నిన్ను నీ స్నేహాన్ని నమ్మటమేరా. అందుకే శిక్ష కూడా నేనే అనుభవించాలి.
ఏది మనదనుకుంటా, ఏది కాదనుకుంటా, లేని తలరాతని వెతికే మనసుకు ఏమని చెబుతా.